సనాతన ధార గురువు వెలుగులో దైవత్వాన్ని కోరుతూ జ్ఞానోదయానికి ధార ప్రవాహం. సనాతన ధారలో కాహర్మ ధర్మాన్ని నిర్వచించడానికి మనుస్మృతితో ప్రారంభించి మీమాంస, ఉపనిషత్తులు, యోగ సూత్రాలు మరియు ఇతిహాసం వంటి ఇతర సాహిత్యాలకు వెళ్దాం. ధరయైతనేన ఇతి ధర్మం, ధార్యతే అనేన ఇతి ధర్మం. సహజ, సామాజిక మరియు విశ్వ దృగ్విషయం దేని ఆధారంగా నిలుస్తుందో అదే ధర్మం. ఈ అంశాలను మనం వివరంగా పరిశీలిస్తాము. మాతృవాణి ధర్మచక్ర బౌద్ధ స్మారక చిహ్నం, సాంచి హిల్, మధ్యప్రదేశ్, భారతదేశం. రెండు వేల పదమూడు. ఆంగ్లంలో ధర్మకి సమానమైన పదం లేదు. ధర్మ అనేది ఒక విధి కాదు, బాధ్యత కాదు, బాధ్యత కాదు, ఆజ్ఞ కాదు. సనాతన సాహిత్యం అంతా ధర్మ అనే భావనను మరియు ఈశ్వర ఈశ్వర అనే భావనను ప్రకటిస్తుంది. మనం దాని గురించి చర్చించేటప్పుడు ధర్మం యొక్క అర్థం అభివృద్ధి చెందుతూనే ఉంటుంది మరియు అది మన జీవిత అన్వేషణ సమయంలో కూడా అభివృద్ధి చెందాలి. వివిధ కోణాల నుండి ఋషి ధర్మాన్ని పరిశీలిద్దాం. గతంలో లెక్కలేనన్ని గొప్ప వ్యక్తులు గురువుల, ఋషులు, ఋషి మార్గదర్శకత్వంలో తమ జీవితాంతం ఋషి ధర్మాన్ని అన్వేషించారు. శాస్త్ర పరీక్ష ద్వారా, శాస్త్ర పరిశీలన మరియు ఒకరి జీవితంలో అమలు చేయడానికి ప్రయత్నాలు చేశారు. ధర్మం, అనుష్ఠానం. జీవితంలో ధర్మాన్ని అన్వేషించి అర్థం చేసుకోవడానికి చేసే ఈ ప్రయత్నాన్ని ఋషి సాధన అంటారు. ఋషి అనేది ఒక అస్తిత్వం, దృగ్విషయం యొక్క సహజ లక్షణాన్ని వివరించే సందేశంగా నిర్వచించవచ్చు. ఇది తగిన ఎంపిక మరియు ఆ ఎంపికకు మార్గాన్ని కూడా వివరిస్తుంది. ఋషి అనేది ఒక చర్యగా లేదా క్రియారహితంగా నిర్వహించినప్పుడు సత్ కర్మ అనే పరిణామానికి దారితీస్తుంది. ఈ పరిణామం సత్ కర్మ చేసేవారికి కర్త ప్రయోజనం చేకూర్చడమే కాకుండా పర్యావరణం యొక్క సంచిత శ్రేయస్సు, ప్రకృతి ను కలిగి ఉంటుంది మరియు ఉన్నత స్పృహను చేరుకోవడానికి ఒక సాధనంగా మారుతుంది. మరో మాటలో చెప్పాలంటే, ఋత అనే క్రియ సృష్టి యొక్క సహజ ప్రవాహానికి భంగం కలిగించదు. బదులుగా, ఇది సృష్టిలోని సహజ క్రమాన్ని మరియు సామరస్యాన్ని కొనసాగిస్తుంది. అందుకే మీమాంస తత్వశాస్త్ర పాఠశాలను స్థాపించిన మరియు వేద వ్యాస విద్యార్థి అయిన ఋషి జైమిని రుహర్మను ఇలా నిర్వచించాడు. కోదన లక్షణ అర్థ ధర్మ అంటే పరిసరాలన్నింటికీ సమగ్ర శ్రేయస్సును అందించేది. మీమాంస ఋషి జైమిని. ఈ చర్య నిష్క్రియ ధర్మ అనేది ఒక జీవి, కర్త, ఒక నిర్దిష్ట పరిస్థితిలో, కాల, కలిగి ఉన్న స్థితి, ఆశ్రమం లేదా ఉపాధి వంటివి యొక్క సమిష్టి. ఈ చర్య, కర్మ, దాని పర్యవసానం, ఫల తో కలిపి కర్మఫలం అంటారు.
ధర్మ అనేది ఒక జీవి, సంస్థ యొక్క డిఫాల్ట్ అంతర్నిర్మిత ఆస్తి, దీనిని వ్యక్తిగత కోరికల కోసం అధిగమించకూడదు. ఉదాహరణకు, అగ్ని యొక్క ధర్మ దహనం, నీటి ధర్మ ప్రవహించడం మరియు కలిసి ఉండటం మరియు గాలి లేదా గాలి యొక్క ధర్మ వ్యాప్తి చెందడం. ఈ విధంగా, ధర్మ అనేది ప్రకృతి, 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 సృష్టి ద్వారా ప్రసాదించబడిన స్వాభావిక స్వభావం. ఇది ఒక అస్తిత్వం అనుసరించి ప్రకృతికి అనుగుణంగా ఉంటుంది. ఇప్పుడు, మనం ఒక ప్రశ్న అడుగుదాం. ప్రకృతి సృష్టిలోని అన్ని అంశాలలో అంతర్లీన స్వభావాన్ని ప్రసాదిస్తే, మనం మానవులుగా ఈ ఐదు అంశాలతో పంచభూతాలు కూడా తయారవుతాము. అప్పుడు మనం వాటి లక్షణాలను వారసత్వంగా పొందకూడదా? కోరిక, రాగ, ద్వేష మరియు స్వీయ నిర్వచించిన గుర్తింపు, అహం ద్వారా మబ్బుగా ఉన్న తెలివి, బుద్ధి కారణంగా ప్రతిదాని యొక్క సంచిత శ్రేయస్సును కాకుండా ఒకరి స్వంత సంతృప్తికి విజ్ఞప్తి చేసే మార్గాన్ని ఎంచుకునేది మానవుడు మాత్రమే. వ్యక్తిగత గుర్తింపు మరియు స్వార్థపూరిత కోరిక కారణంగా మానవుడు సృష్టి మరియు పర్యావరణం నుండి స్వతంత్రుడనే తప్పుడు భావనను సృష్టిస్తాడు. మనం అదే ప్రకృతిలో భాగమని మరియు మన సంకల్పం, కోరిక ప్రకృతి సంకల్పంలో పరిమితమని మానవులు గ్రహించడంలో విఫలమవుతారు. మన స్పృహ మాత్రమే అపరిమితమైనది. కాబట్టి, ఇచ్చిన పరిస్థితిలో జీవి యొక్క రుధర్మానికి అనుగుణంగా చేసే చర్య సత్ కర్మకు దారితీస్తుంది, లేకుంటే దుష్ కర్మకు దారితీస్తుంది. కాబట్టి, ధర్మకి దగ్గరగా ఉన్న ఆంగ్ల సమానార్థక పదబంధం, ఒక సహజమైన లేదా సార్వత్రిక క్రమం, దీనిని అనుసరించినప్పుడు సత్ కర్మ వస్తుంది. అందువల్ల, వ్యాసుడు సంకలనం చేసిన రెండు ఇతిహాసాలలో ఒకటైన మహాభారతం, కర్ణపర్వ అరవై తొమ్మిది నుండి యాభై ఎనిమిది ఇలా చెబుతోంది. ధారణాద్ధర్మ ఇత్యాహుః ధర్మో ధారయతే ప్రజాః యా స్యాద్ ధారణా సంయుక్తః స ధర్మ ఇతి నిశ్చయః. హర్మ అనే పదం ధారణ అనే పదం నుండి వచ్చింది. ఇది ప్రకృతిలో సామూహిక, సంయుక్త శ్రేయస్సు మరియు సమతుల్యత యొక్క జీవనోపాధి, నిర్వహణ మరియు ధారణను సూచిస్తుంది. మనం చట్టం అనే పదాన్ని ఉపయోగించినప్పటికీ, దానిని అలా పిలవడంలో లోపాలు ఉన్నాయి. ఎందుకు? ఎందుకంటే ఒక చట్టం స్వీయ నిర్మిత లేదా సహజమైనది, తప్పించుకోవచ్చు మరియు చట్టాన్ని అమలు చేసేవారి కళ్ల నుండి ఉల్లంఘనను దాచవచ్చు. కానీ ధర్మ అనేది మనిషి యొక్క ఇష్టాన్ని బట్టి స్వేచ్ఛగా ఎంచుకోగల చట్టం. ఒక జీవి యొక్క ఆస్తికి వ్యతిరేకంగా ఎంచుకున్న మార్గం లేదా వ్యక్తిగత సంతృప్తి నుండి ఎంచుకున్న మార్గం కర్మను అమలులోకి తెస్తుంది.
అయితే, తప్పించుకోలేనిది లేదా పారిపోలేనిది దాని పరిణామం, కర్మఫలం. రెండవ లోపం ఏమిటంటే, ధర్మం చట్టంగా మారితే, అది కూడా ఒక ఆజ్ఞగా మారుతుంది. ఇది దానిని మార్చలేనిదిగా చేస్తుంది మరియు క్రమంగా దానిని మతంగా చేస్తుంది. కాని, ధర్మ మరియు కర్మ రెండూ ఎల్లప్పుడూ మారుతూ ఉంటాయి, కాబట్టి ఎంపికకు దారితీసే కఠినమైన నియమం లేదా ఆజ్ఞ కాదు. దీనిని పరిశీలిద్దాం. సత్ కర్మ యొక్క ఫలితాన్ని పుణ్య రూపంలో ఉన్న జీవి అనుభవిస్తాడు. దీనికి విరుద్ధంగా పాపం ఉంటుంది. అంటే, ఒక వ్యక్తి ఒక పరిస్థితిని సృష్టించుకుంటాడు మరియు ఆ పరిస్థితిని ఎదుర్కోవాల్సిన బాధ్యత అతనిపైనే ఉంటుంది. మరో మాటలో చెప్పాలంటే, ఒక పరిస్థితి తనపైనే తెచ్చుకుంటుంది. అందువల్ల, ఈశ్వరుడు తన ఆజ్ఞలను ఉల్లంఘించినందుకు ఒక జీవిని శిక్షించే న్యాయమూర్తి లేదా జ్యూరీ కాదు. అతను కర్మ, అకర్మ, ఫల, ప్రదాత, అంటే అతను కర్మ ఫలాన్ని ఇస్తాడు మరియు పుణ్య లేదా పాప రూపంలో ఆ ఫలాన్ని కూడా మృంగివేస్తాడు. అతను ఒక తల్లిదండ్రులాగా తన పిల్లల చర్యలకు బాధ్యత వహిస్తాడు. ఎలా? ఇది క్షేత్రాలు, దేవాలయాలు మరియు కల్ప పూజలు లో పొందుపరచబడిన వివిధ సూత్రాల ద్వారా జరుగుతుంది. దీని ద్వారా ఒకరు వారి కర్మ ఫల ప్రభావాలను తగ్గించవచ్చు. దీనిలో ఈశ్వరుడు మన స్వంత కర్మల నుండి మనల్ని రక్షిస్తాడు మరియు తల్లిదండ్రులుగా మన తరపున దెబ్బతింటాడు. సరే, ఈ వివరణకు ఒక ఉదాహరణ ఇద్దాం. దేవతలు మరియు అసురులు ఇద్దరూ తమ వద్ద ఉన్న దానితో అసంతృప్తి చెందారు మరియు అమరత్వాన్ని కోరారు. ఈశ్వరుడు వారి ప్రార్థనలకు క్షీర సాగర మదనం శ్రీమద్భాగవతంలో నమోదు చేయబడిన సంఘటన అని చెప్పి సమాధానమిచ్చాడు. వారు అలా చేయలేనప్పుడు ఆయన శ్రీ మహావిష్ణువు భారాన్ని మోయడానికి తాబేలు అయ్యాడు. హాలాహల కాలకూట సృష్టి వ్యతిరేక అంశం ఉద్భవించినప్పుడు పరమ శివుడు తల్లిదండ్రిగా మళ్లీ వారి ప్రార్థనలకు సమాధానం ఇచ్చి వారిని రక్షించడానికి దానిని తాగాడు. అమృతాన్ని అమరత్వ అమృతం పంచే సమయం వచ్చినప్పుడు సృష్టిని సంరక్షించేవాడుగా శ్రీ మహావిష్ణువు ఈ అమృతం తప్పుడు చేతుల్లో పడకుండా చూసుకోవడానికి మోహినిగా వ్యక్తమయ్యాడు. కాబట్టి రుధర్మం మారుతూ ఉంటే మార్పులేని ఏకైక ధర్మం సనాతన రుధర్మం, అంటే అనంతం, శాశ్వతం అయిన ధర్మం. కాని ఈ మార్పులేని ధర్మాన్ని మనిషి ఇష్టాన్ని బట్టి స్వేచ్ఛగా ఎంచుకోవచ్చు. అందువల్ల ధర్మం అనేది విధి, నియమం లేదా చట్టం కంటే సహజ క్రమానికి అనుగుణంగా ఉండే మార్గం. అందువల్ల కా ధర్మం ఒక ఆజ్ఞ కాదు.
కాబట్టి ప్రశ్న ఏమిటంటే, ఏ లక్ష్యానికి మార్గం? ఈ మార్గం సత్యం వైపు, ఇది మార్పులేనిది మరియు ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఇది ఈశ్వరుడు ఈశ్వరుడు తప్ప మరొకటి కాదు. అందుకే తైత్తిరీయ ఉపనిషత్తు నుండి శ్లోకం. సత్యం వద ధర్మం చర, సత్యం వదే ధర్మం చర. తైత్తిరీయ ఉపనిషత్తు. ఈ శ్లోకాన్ని అన్వేషించడం ద్వారా వేరే కోణం నుండి ధర్మాన్ని అన్వేషిద్దాం. దేశే దేశేయ ఆచార్యక పరంపర్యా క్రమాగాధక ఆమ్నయయవి రూధస్య స ధర్మస్పరికృతితా. గరికిపాటి నరసింహారావు ఒక భారతీయ అవధాని. అంటే, నివాసి యొక్క భౌగోళిక స్థితి ఆధారంగా, వంశపారంపర్యంగా వారి ప్రవర్తన, ఆచారాలు ఒక కుటుంబ సంప్రదాయంగా ఏర్పడుతుంది. ఆ సంప్రదాయాన్ని పాటించడం వారి కా ధర్మంగా మారుతుంది. ఇప్పుడు, ధర్మం కేవలం కుటుంబ సంప్రదాయమా? అలా అయితే, ప్రతి భౌగోళికానికి దాని స్వంత ఆచారాలు ఉంటాయి మరియు ప్రతి ప్రదేశానికి దాని స్వంత వాతావరణ మరియు భౌగోళిక సవాళ్లు ఉంటాయి. దీనివల్ల సంప్రదాయంలో చాలా వైవిధ్యమైన వైవిధ్యాలు ఉంటాయి. దీని అర్థం ధర్మానికి ప్రమాణం లేదా? దీనిని పరిష్కరించడానికి, ఈ శ్లోకం యొక్క రెండవ దశ, ఈ కుటుంబ సంప్రదాయం అని పిలవబడేది వేదానికి వ్యతిరేకంగా ఉండకూడదని పేర్కొంది. అందువల్ల, వేదం ఎల్లప్పుడూ ప్రాధాన్యతనిస్తుంది. ఇంకా, గురువు మాట ప్రాధాన్యతనిస్తుంది. కానీ గురువు ఎల్లప్పుడూ వేదానికి కట్టుబడి ఉంటాడు, ప్రతిగా వేదాన్ని పునాదిగా చేస్తాడు. కాలం మరియు నాగరికత పురోగమిస్తున్న కొద్దీ, వేద సందేశం మారుతుందా? వేదంలో ఇవ్వబడిన జ్ఞానం కాలక్రమేణా వర్తిస్తుందా? సమాధానం అవును, ఎందుకంటే వేదం ప్రకృతి దృగ్విషయాల ప్రకృతి మరియు దాని పరిమితుల సంకలనం తప్ప మరొకటి కాదు. ఈ దృగ్విషయాలు వరుణుడు, అగ్ని, సోముడు, ఇంద్రుడు మరియు ఇతర దైవిక అస్తిత్వాలుగా వ్యక్తీకరించబడ్డాయి లేదా భావన చేయబడ్డాయి. పురాణాలు పురాణాలు ఈ వేద భావనలను ఒక అత్యున్నత వ్యక్తిత్వంగా మరింత వ్యక్తీకరిస్తాయి. తద్వారా సారూప్య మనస్తత్వం ఉన్న వ్యక్తులు సాధనను కేంద్రీకృత మార్గంలో నిర్వహించి ఆ వ్యక్తిత్వం వైపు దగ్గరగా ఉపశమనం వెళ్ళగలరు. వేదాలు ఆజ్ఞలు కావు, అవి మంచి, చెడు లేదా సరైన, తప్పును ప్రతిపాదించే సూత్రాలు కావు. మహాభారతం చరిత్ర ఇతిహాసం నుండి దీనిని అన్వేషిద్దాం. ఒకసారి ఒక యక్షుడు యక్షుడు ధర్మరాజు యుధిష్ఠిరుడిని ధర్మం గురించి అడిగాడు. ధర్మ భావన స్థిరమైన నియమం కాదని మరియు సమయం, పరిస్థితి మరియు నటుడి ఆధారంగా ఎల్లప్పుడూ మారుతూ ఉంటుందని యుధిష్ఠిరుడు చెప్పాడు. దీనికి కొత్తగా వచ్చిన వారికి, ఇది చీకటి లోతైన గుహను అన్వేషించడం లాంటిది కావచ్చు.
ఆటలో అనేక వేరియబుల్స్ ఉన్నందున స్థిరమైన ఆజ్ఞల సమితి ఉండకూడదు. అనేక మంది ఋషులు, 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 జ్ఞానోదయం పొందిన జీవులు వేదం మరియు దాని భావనలకు వ్యాఖ్యానం ఇచ్చారు. ఈ వ్యాఖ్యానాలు సిద్ధాంతం, శాఖలు, విధానాలు లేదా స్మృతిలుగా మారాయి. యజ్ఞవల్క స్మృతి, మనుస్మృతి, గౌతమ స్మృతి అలాంటి కొన్ని ఉదాహరణలు. అయితే ప్రతి విధానం, సిద్ధాంతం, స్మృతి ఆ యుగంలోని జీవుల పరిస్థితికి ప్రత్యేకంగా అందించబడింది. ఏదైనా అంశాన్ని అర్థం చేసుకోవడానికి సాపేక్షత ఒక ప్రాథమిక అంశం. సారూప్యతలను ఉపయోగించి సిద్ధాంతాన్ని ప్రజల అవగాహన స్థాయిని బట్టి అనుకూలీకరించడానికి కారణమైంది. ఇప్పటివరకు వివిధ స్మృతిలు ఇవ్వబడినప్పటికీ, ప్రతి యుగానికి ఒక స్మృతి ప్రమాణం ఆధారం అవుతుంది. ఇది కలియుగం కాబట్టి ప్రమాణమే పరాశర స్మృతి. అదేవిధంగా త్రేతాయుగంలో గౌతమ స్మృతి ప్రమాణంగా పరిగణించబడింది. కలియుగంలో యజ్ఞవల్క స్మృతిని కూడా ప్రమాణంగా, ఆధారంగా తీసుకోవచ్చు. యక్షుడు మరియు యుధిష్ఠిరుల కథకు తిరిగి వస్తే, యక్షుడు ధర్మం ఎల్లప్పుడూ మారుతూ ఉంటే మరియు వేదం యొక్క అవగాహన సామాన్యుడికి కష్టంగా ఉంటే, ఒక జీవి కట్టుబడి ఉండటానికి సులభమైన విధానం ఏమిటి అని అడిగాడు. దీనికోసం యుధిష్ఠిరుడు ఈ శ్లోకాన్ని చెప్పాడు. మహా జనో యన గాథాస్ సపంధ. అంటే వేదాన్ని అర్థం చేసుకోలేని లేదా వాటిని ఇంకా అన్వేషించలేని వ్యక్తి ఆ యుగంలోని గురువులు, ఋషులు, అవతారాలు వంటి జ్ఞానోదయ జీవులు ఇచ్చిన బోధన మరియు మార్గాన్ని అనుసరించాలి. కాని ఈ జ్ఞానోదయ జీవులను ఎలా నిర్ణయిస్తారు? తనకు తానుగా నిజాయితీగా, స్వీయ మనస్సాక్షిని అంతఃకరణం ప్రమాణంగా ఆధారం ఉపయోగించి, వ్యక్తిగత లాభం మరియు కోరికలను రాగ, ద్వేషం వదిలి, తన గురువును నిర్ణయించుకోవచ్చు. దీని ద్వారా మొత్తం పరిసరాలు మరియు పర్యావరణం సంపన్నమవుతాయి. అంతఃకరణ ప్రమాణ భావనను ఈ పోర్టల్లో అంతఃకరణ, చిత్త, బుద్ధి, మనస్ కింద అన్వేషించవచ్చు. కర్మకు తిరిగి వద్దాం. ఈ చర్య తప్పనిసరిగా భౌతిక స్వభావం కలిగి ఉండదు. అది వాచిక, అంటే మౌఖిక, మనస, అంటే ఆలోచన లేదా భావన ద్వారా నిర్ణయానికి దారితీస్తుంది. మరియు చివరకు, శరీర, అంటే భౌతిక శరీరం, స్థూల శరీర, కలిగి ఉన్న చర్య కావచ్చు. నిష్క్రియాత్మకత కూడా ఒక భావన నుండి ఆలోచన ద్వారా చేయబడిన ఎంపిక అని దయచేసి గమనించండి. కాబట్టి ఇది ఇప్పటికీ మనస్ యొక్క చర్య. కొందరు ధర్మాన్ని ధర్మ మార్గంగా భావిస్తారు. ధర్మం ఖచ్చితంగా ఒక మార్గం, కానీ ఈ మార్గాన్ని సరైనది వర్సెస్ తప్పు, మంచి వర్సెస్ చెడు మరియు నైతికమైనది వర్సెస్ అనైతికమైనది అని ఎవరు నిర్వచిస్తారు అది ధర్మంగా ఉండటానికి?
ఈ అన్వేషణనే సనాతన ధర్మం అంతా సూచిస్తుంది. ఈ మార్గం అని పిలవబడేది అతీంద్రియ జీవులను సంతోషపెట్టడానికి లేదా స్వర్గానికి చేరుకోవడానికి కాదు. శ్రీరాముడి విషయంలో, రావణుడి నుండి సీతను తిరిగి పొందడానికి అనుకూలమైన మార్గం బలితో స్నేహం చేయడం. బదులుగా, అతను సుగ్రీవుడిని ఎంచుకున్నాడు. అతను ఏదో ఒక దైవిక సంస్థను సంతోషపెట్టాలని లేదా స్వర్గానికి వెళ్లాలని కోరుకున్నాడు కాబట్టి కాదు. అతను తన ధర్మాన్ని మరియు బలి ధర్మాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టి. కాబట్టి, ధర్మాన్ని సమిష్టిగా నిర్వచించడానికి ఆంగ్లంలో పర్యాయపదాలను కనుగొనడానికి ప్రయత్నించకూడదు. ధర్మం యొక్క ప్రాథమికాలను అన్వేషించడం మరియు అర్థం చేసుకోవడం మన ధర్మంలో ఒక భాగం. అయితే, ఒకరి ధర్మాన్ని నేర్చుకున్న తర్వాత, దానిని ఒకరి జీవితంలో అమలు చేయకపోవడం ధర్మం లేదా ధర్మం కాదు. సత్ కర్మ యొక్క పునాది ఏమిటంటే ఒకరి సంబంధిత ఆశ్రమ ధర్మాన్ని పాటించడం. రాముడు మరియు రావణుడు ఇద్దరూ ధర్మాన్ని అన్వేషించి తెలుసుకున్నారు. రాముడు దానిని అమలు చేసి దాని ప్రకారం జీవించాడు. అయితే రావణుడు తన స్వంత సౌలభ్యం ప్రకారం జీవించాడు మరియు తన ఎంపిక మరియు ఇష్టాన్ని ఇతరులపై అమలు చేశాడు. ధర్మం మంచి మరియు చెడును నిర్వచించదు, ఎందుకంటే ఒక చర్య యొక్క ఫలితం రెండూ ఒకేసారి ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో, ఫలితం కొందరికి అనుకూలంగా ఉంటుంది మరియు దానిని మంచిగా పరిగణించవచ్చు, కాని ఇతరులకు ప్రతికూలంగా పరిగణించవచ్చు మరియు అందువల్ల చెడుగా భావించవచ్చు. ధర్మం మంచి మరియు చెడును నిర్వచించాలంటే, కురుక్షేత్ర యుద్ధభూమిలో తన ధర్మాన్ని, కర్తవ్యం కాదు, అర్జునుడికి, పార్థుడికి వివరించాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ, ధర్మాన్ని వివరించడానికి ఒక చేతన ప్రయత్నాన్ని శాస్త్రం ముందుకు తెచ్చింది. ఇది ప్రతి ఒక్కరికీ వారి వారి ఆశ్రమంలో సత్ కర్మకు దారితీసే జీవనశైలి. ఇప్పుడు ఇక్కడ నిజమైన ప్రశ్న వస్తుంది.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. H T T P S colon slash slash w w w dot youtube dot com slash at MyBCS ముప్పై మూడు.